Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చాలామంది దోశలు ఇష్టంగా తింటూ ఉంటాం కదండి. అలా తినే దోశల్లోకి ఒక్కసారి ఇలా చట్నీ చేసి పెట్టండి. రెండు తినే దోశలు నాలుగు తింటారనమాట. ఈ చట్నీతోని టేస్ట్ అయితే అంత బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ని చక్కగా ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి ఇలా దోశల్లోకి కొబ్బరి చట్నీ ట్రై చేసి చూడండి. టేస్ట్ అన్నది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు పచ్చిమిరపకాయలని సగానికి తుంచి యాడ్ చేసుకుంటున్నాను. అంతేకాదు, పచ్చిమిరపకాయలు అన్నవి ఇక్కడ నేను తీసుకున్నవి కొంచెం కారం ఉన్నవే అనమాట. ఇవి ఒక రెండు నిమిషాలు వేపుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లో మధ్యలో పెట్టుకొని మాత్రమే వేపుకోవాలండి. రెండు నిమిషాలు అయిన తర్వాత దీనిలోకి శుభ్రం చేసుకున్నటువంటి వన్ ఇంచ్ అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి ఫ్రెష్ కొబ్బరి వన్ కప్ను కూడా వేసుకొని వీటన్నింటినీ ఒక్క రెండు నిమిషాలు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దీనిలోని హాఫ్ కప్ పుట్నాల పప్పు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒక్క రెండు మూడు నిమిషాలు బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీనిలోకి ఒక రెమ్మ చింతపండును కూడా వేసుకొని బాగా కలుపుకొని వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొలుచుకున్నటువంటి మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రుచికి అనుగుణంగా ఉప్పును వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మన చట్నీ నలగడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత నేనైతే ఇక్కడ తాలింపులోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి మాత్రమే వేస్తున్నాను. మీకు కావాలి అంటే శనగపప్పు, మినపప్పును కూడా వేసుకోవచ్చు. కానీ నాకైతే ఆ రెండు ఇంగ్రీడియంట్స్ వేయటం అంత ఇష్టం ఉండదన్నమాట. అందుకని నేను వేయటం లేదు. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా వేగిన తర్వాత ఈ తాలింపు అన్నది మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చట్నీలోకి వేసుకొని బాగా కలుపుకొని మనం దోశలతో చక్కగా ఎంజాయ్ చేయటమేనండి. అంతేకాదండి, దోశల్లోకి ఒక్కసారి ఇలా కొబ్బరి చట్నీతో టేస్ట్ చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.